హలో హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజైతే మీకోసం అని చెప్పేసి మీషో నుండి అయితే ఒక మంచి శారీ అయితే తీసుకొచ్చామండి. ఫర్ రివ్యూ కోసం అని చెప్పేసి ఈ వీడియో అయితే చేస్తున్నాను చూడండి. ఈ శారీ వచ్చేసి మనకి మీషోలో అవైలబుల్గా ఉంది. ఎవరికైనా నచ్చినట్లయితే ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా మీకు నేను వచ్చేసి మెరూన్ అయితే తీసుకున్నాను. మీకు ఇంకేమైనా కలర్స్ కావాలంటే చూడొచ్చు. అండ్ లింక్ కూడా మనం ప్రొవైడ్ చేస్తాము. కింద కామెంట్ సెక్షన్లో లింక్ అని పెట్టండి, మనము లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాము. శారీ చూస్తే చాలా అంటే చాలా బాగా వచ్చిందండి, క్లాత్ వైజ్ కూడా. ఇంకా మనకి మొత్తం స్టోన్ వర్క్ అయితే వచ్చింది శారీ అంతా కూడా. కింద బార్డర్ వచ్చేసి మొత్తం ఎంబ్రాయిడరీ డిజైన్ అయితే ఇచ్చారు. ఇది మగ్గం సారీ ఎంబ్రాయిడరీ డిజైన్ అయితే వచ్చింది. బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగా వచ్చిందో, నీట్గా ఇచ్చారనమాట డిజైన్ కూడా. మనకి హ్యాండ్స్ పార్ట్లో ఇలా స్మాల్ డిజైన్ అయితే ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి బ్యాక్ ఫ్రంట్ పార్ట్లో వచ్చిందనమాట. మనకి బ్యాక్ కావాలన్న డిజైన్ అయితే మనం పెట్టుకోవచ్చు. చూడండి మొత్తం స్టోన్ వర్క్ అండి, చాలా బాగుంది. మనం వాష్ చేసినా కూడా చాలా నీట్గా ఉంటుంది అనమాట.